హ్మ్.
ఆ భార్యకి హద్దు ఉండదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా అతని పట్ల చాలా గౌరవంగా మాట్లాడతారు. అదే మధ్యతరగతిలో మీరు ఒక పది గ్రాములు ఇది తీసుకెళ్లారనుకోండి, ఏంటండి పది గ్రాములు తీసుకునేది ఏదో ముప్పై గ్రాములు తీసుకుంటే బాగుంటుంది కదా అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక ఇంకా ఏదో ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది Middle class.
<chuckles> అవును. అదే. ఇంతకు మించి. హ్మ్. హ్మ్.
ఈ అమరావతికి అదే సమస్య, ఎక్స్పెక్టేషన్ ఎక్కువ అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ కావడం కష్టం. మీరు ఎంత చేసినా లోటే కనబడుతుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు రేపు వీళ్ళు కడుతున్నారు ఏయో టవర్లు ఇవి మొత్తం కలిపితే ఓ పది బిల్డింగులు,
హ్మ్. అవును. ఐకానిక్ టవర్స్. హ్మ్.
యాభై ఐదు వేల ఎకరాల్లో పది బిల్డింగ్లు ఏం కనబడతాయి?
హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి అదేది ఎస్ఆర్ఎం విట్టు ఈ కట్టారు కదా, ఏమన్నా మీకు గొప్పగా కనిపిస్తుంది అక్కడ ఏరియా?
అవును. హ్మ్. విట్. అవును. హ్మ్. అంటే అన్ని వేల ఎకరాల్లో అది పెద్దగా కనిపించదు.
ఇప్పుడు మీకేంటి ఏ డ్రోనో పెట్టి ఆ క్లోజ్కి వెళ్ళి అక్కడ విద్యార్థులు విజువల్ తీసుకుంది ఎవరికి కావాలి?
హ్మ్. ఆహ్ హ్మ్. హ్మ్. ఇప్పుడదే విట్టి గుంటూరు మధ్యలోనో, వైజాగ్‌లో కడితే అది పెద్దగా బ్రహ్మాండంగా కనబడతది.
ఒక అసలు ఏముంటుంది దాని టెంపర్మెంట్ అప్పుడు?
కనం అవును. హ్మ్.
అది ఇక్కడ సమస్య ఏంటంటే ఎంత చేసినా ఆనదు చాలదు పబ్లిక్కి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి మనం కంపారిజన్ స్టేట్మెంట్ వాటితో చూపెడుతున్నాం, చెన్నై, హైదరాబాదు, బెంగళూరు అని.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అసలు అది ఇప్పటి కాదు, అది యాభై ఏళ్ళు పడద్దా, వందేళ్ళు పడద్దా, రెండు వందల ఏళ్ళు పడద్దా చూడాలి.
హ్మ్. అంటే ఇది లాంగ్ విజన్ కదా! ఆయనన్నది అదే గదా! బాబు గారన్నది కూడా.
లాంగ్ విజన్ అంటే పాతికేళ్ళు కానీ వందేళ్ల తర్వాత రెండు వందల ఏళ్ల తర్వాత లాంగ్ విజన్ ఎట్ అవుతుందండి అది? మనం బతికుండగా చూడలేంది మనకెందుకు ఇంకది?
హ్మ్.
మన తర్వాత మన బిడ్డలు కూడా బతికుండగా చూడలేంది ఎందుకు మనకి?
అంతే. హ్మ్. తర్వాత.